హాయ్ అండి, welcome to my channel. ఇరవై ఎనిమిదవ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి రానున్నటువంటి మూడు ముఖ్యమైన శుభవార్తల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన ముందు ఏపీ క్యాబినెట్ భేటీ అయితే నిర్వహించడం జరుగుతుంది అని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారండి. మళ్ళీ ఈ సమయంలో మార్పు అంటే ఈ తేదీని మారుస్తూ మళ్ళీ ఇప్పుడు ఇరవై ఎనిమిదవ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది అని చెప్పి మరొక ఉత్తర్వులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే ఉద్యోగులకు అంటే ఈ క్యాబినెట్ భేటీ ఒకరోజు అటో ఇటో జరగడం అయితే జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన అయితే ఉదయం పది గంటల నుంచి అయితే ప్రారంభమవుతుందండి. ఇక ఉద్యోగ పెన్షన్లకు వచ్చేటువంటి రానున్నటువంటి మూడు శుభవార్తల గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే ఉద్యోగులకి పెండింగ్ బకాయిలు అయితే డిఏ కానీ, పిఆర్సి కానీ, మెడికల్ బిల్లులు కానీ ఈ విధంగా చాలా వరకు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఒక డిఏ బకాయిలే ఉద్యోగులకి నాలుగు లక్షలు పైమాటే రావాల్సి అయితే ఉంది సీనియర్ ఉద్యోగులకి. జూనియర్ ఉద్యోగులకైతే రెండు లక్షల వరకు కూడా రావాల్సి అయితే ఉందండి. అయితే ముఖ్యంగా ఉద్యోగులకైతే ఈ బకాయిలకు సంబంధించి షెడ్యూల్ని అంటే ఎప్పుడు విడుదల చేయాలి అనే విషయాన్ని అయితే ఈ యొక్క షెడ్యూల్ని అయితే ఈ క్యాబినెట్ భేటీలో అయితే నిర్ణయించబోతున్నట్టు సమాచారం అండి. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ ప్రకటన కూడా ఏ విధంగా చేయాలి, ఎంత శాతం ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే చర్చించబోతున్నారండి. ముఖ్యంగా ఉద్యోగులు అయితే ముప్పై శాతం ఐఆర్ తగ్గకుండా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఒక ఇరవై శాతం ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం అండి. ఇక ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించి పిఆర్సీ అంటే నివేదికకి సంబంధించి కొత్త చైర్మన్ను కానీ నియమించడం కానీ, లేదా ఏకంగా ఫిట్మెంటు ప్రకటించాలా లేదా కమిషన్ను ఏర్పాటు చేయాలన్న నిర్ణయం కూడా ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే తీసుకోబోతున్నారండి. ఈ విధంగా పిఆర్సీ, ఐఆర్డిఏ బకాయిలకు సంబంధించి ఈ మూడు శుభవార్తలు అయితే కంపల్సరీ అయితే ఈ క్యాబినెట్ భేటీలో అయితే రానున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.